కర్రేగుట్టలో భారీ ఎన్కౌంటర్, దాదాపు ముప్పై మంది మావోయిస్టులు మృతి చెందినట్లు సమాచారం. తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దులోని కర్రెగుట్ట అటవీ ప్రాంతంలో బుధవారం ఉదయం భద్రతా బలగాలు మావోయిస్టుల మధ్య ఎదురుకాల్పులు జరిగాయి. ఈ ఘటనలో ముప్పై మంది మావోయిస్టులు మృతి చెందినట్లు సమాచారం. ఘటనా స్థలంలో ఇంకా ఎదురుకాల్పులు కొనసాగుతున్నట్టు అధికారులు వెల్లడించారు. ఈ ఆపరేషన్లో D R G, COBRA, C R P F, Bastar fighters బలగాలు సంయుక్తంగా ఆపరేషన్ చేపడుతున్నాయి. దీన్ని జీ దీన్ని ఏడీజీ వివేకానంద సింహ పర్యవేక్షిస్తున్నారు. మరియు C R P F I G Rakesh Agarwal, Bastar range I G P Sundararajan ఎప్పటికప్పుడు ఆపరేషన్పై ఆరా తీస్తున్నారు. మృత మృతుల సంఖ్య భారీగా పెరిగే అవకాశం ఉన్నట్లు అధికారులు వెల్లడిస్తున్నారు. ఆపరేషన్ కర్రెగుట్ట కర్రెగుట్టలో భాగ ఆపరేషన్ కగార్లో భాగంగా కర్రెగుట్టలో దాదాపుగా పది రోజుల నుండి దాదాపుగా ఇరవై వేల మంది బలగాలతో కర్రెగుట్టను క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నారు. దీనిలో భాగంగానే పలు సొరంగ పలు సొరంగాలు, బంకర్లను గుర్తించినట్టు సైన్యం వెల్లడించ బలగ భద్రతా బలగాలు వెల్లడించాయి. దీనిలో భాగంగానే ఇప్పటికే ఐదుగురు గత పది రోజుల్లో ఐదుగురు మావోయిస్టులు మృతి చెందారు. తాజాగా బుధవారం ఉదయం జరిగిన ఎన్కౌంటర్లో ముప్పై మంది మావోయిస్టులు మృతి చెందినట్టు తెలుస్తుంది. ఇంకా ఈ ఎదురుకాల్పులు కొనసాగుతున్నట్టు అధికారులు వెల్లడించారు. దాదాపు పదిహేను గుట్టల సమూహంగా కర్రెగుట్టలను పిలుస్తారు. దీనిలో ఇప్పటికే రెండు గుట్టలను బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. వాటిపైన బేస్ క్యాంపులను కూడా ఏర్పాటు చేస్తున్నట్టు తెలుస్తుంది. మరొక వైపు మావోయిస్టులు మేము చర్చలకు సిద్ధంగా ఉన్నాము, శాంతి చర్చలకు మేము సిద్ధంగా ఉన్నాము, శాంతి చర్చలకు శాంతి చర్చలకు ప్రశాంతమైన వాతావరణాన్ని కల్పించండి అని మావోయిస్టులు పలుమార్లు లేఖ రాశారు. కానీ ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం స్పందించలేదు. అయితే రెండు రోజుల క్రితం మాత్రం కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ స్పందిస్తూ మావోయిస్టులతో ఎలాంటి చర్చలు లేవు, ఆయుధాలు వీడేంత వరకు ఎలాంటి చర్చలు లేవు, వారి ముందున్న ఏకైక మార్గం పోలీసుల ఎదుట లొంగిపోయి ప్రశాంతమైన జీవితం గడపాల్సిందేననేసి మావోయిస్టుల తుపాకీ పట్టుకొని మావోయిస్టులతో ఎలాంటి తుపాకీ పట్టుకున్న మావోయిస్టులతో ఎలాంటి చర్చలు ఉండవని, మావోయిస్టులు జరిపిన విధ్వంసకాండకు ఎంతోమంది ఆదివాసీలు, గిరిజనులు, ఎంతోమంది మహిళలు తమ తాలిబొట్లు కోల్పోయి వారి యొక్క వారి యొక్క కన్నీరును తుడిచే కన్నీరును ఎలా తుడవాలనేసి హోంమంత్రి హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ప్రశ్నించారు. మావోయిస్టులు ఆయుధాలు వీడి జనజీవన స్రవంతిలో కలవాలనేసి కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ పిలుపునిచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో మావోయిస్టులపై చర్చలు ఉండే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. అదేవిధంగా తెలంగాణలోని పలు పౌర సంఘాలు, ప్రజాశాంతి పార్టీ ప్రజాశాంతి పార్టీలు, పౌర సంఘాలు, పౌర హక్కుల సంఘాలు నాలుగు రోజుల క్రితం హైదరాబాద్లో భారీ భారీ ర్యాలీ నిర్వహించి సీఎం రేవంత్ రెడ్డికి మరియు భట్టి విక్రమార్కకు ఒక లేఖనైతే అందించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి పెంచి మావోయిస్టులతో శాంతి చర్చలు జరిపే విధంగా తగిన చర్యలు తీసుకోవాలని రేవంత్ రెడ్డికి కలిసి వీళ్ళు ఒక వినతి పత్రం సమర్పించారు. కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి మాత్రం సానుకూలమైన స్పందన వచ్చే కనబడడం లేదు. దీనిలో బాగా ఆపరేషన్ కగార్లో భాగంగానే కర్రెగుట్టలో గుట్టల సమూహంలోని దానికి కర్రెగుట్టలలో రెండు గుట్టలను స్వాధీనం చేసుకున్నారు. అక్కడ పెద్ద ఎత్తున భారీ బంకర్స్ను మావో భద్రతా బలగాలు గుర్తించాయి. మావోయిస్టులు భారీ సంఖ్యలో దాదాపుగా పదిహేను వందల నుంచి రెండు వేల వరకు రెండు వేల మంది మావోయిస్టులు నక్కినట్లు ఖచ్చితమైన సమాచారంతో భారీ ఎత్తున కూంబింగ్ ఆపరేషన్ చేపట్టాయి భద్రతా బలగాలు. దీనిలోని C R P F C R P F, Bastar fighters, COBRA, S T F, D R G బలగాలు సంయుక్తంగా ఈ ఆపరేషన్ పకడ్బందీగా చేపడుతూ తెలుస్తుంది. అందులో భాగంగానే తాజాగా ఈ ముప్పై మంది మావోయిస్టులు మృతి చెందినట్టు మనకు సమాచారం వెలువడుతుంది. ఇంకా ఆ ప్రాంతంలో స్థానిక ప్రాంతంలోని మావోయిస్టులకు పోలీసులకు మధ్య ఎదురుకాల్పులు చోటు చేసుకున్నట్టు స్పష్టంగా తెలుస్తుంది. దీనిపైన సాయంత్రం వరకు ఖచ్చితమైన సమాచారం అందే అవకాశం ఉంటుంది. ఒకవైపు మావోయిస్టులు చర్చలకు మేము చర్చలకు వస్తాము, చర్చలకు ఆహ్వానించండి, చర్చలకు ప్రశాంతమైన వాతావరణాన్ని కల్పించండి, ఈ అమాయకులపైన ఆదివాసీలు గిరిజ గిరిజనులపైన ఈ మరణకాండ ఆపండి అనేసి మావోయిస్టులు లేఖల మీద లేఖలు విడుదల చేస్తూనే ఉన్నారు. కానీ ప్రభుత్వం నుంచి స్పందన రావట్లేదు. ఏదేమైనా మావోయిస్టులు ఆయుధాలు వీడి జనజీవనంలో కలవండి అనేసి మేము కోరుతున్నాము. చర్చలు కలిగే వాతావరణం అయితే లేదు. భారత ప్రభుత్వం నక్సలైట్లపై తీవ్రంగా తీవ్రమైన దృష్టితో రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి ముప్పై ఒకటిలో మా నక్సల్స్ రహిత దే భారతదేశంగా తీర్చిదిద్దుతామని కేంద్ర హోంశాఖ వెల్లడించిన సంగతి తెలిసిందే. అందులో భాగంగానే ఆపరేషన్ కగార్కు ఎంత ఖర్చైనా ఎంతమంది సైనికులనైనా మోహరించి ఆపరేషన్ కగార్ పేరుతో నక్సలిజాన్ని పూర్తిగా రూపుమాపుతామని ప్రకటించిన సంగతి తెలిసిందే. దానిలో భాగంగానే ఆపరేషన్ కర్రెగుట్టలో బేస్ క్యాంపులను ఏర్పాటు చేశారు. ఇదివరకు ఛత్తీస్గఢ్, సుక్మా, బీజాపూర్, దంతెవాడ జిల్లాల్లో ప్రతి ఐదు కిలోమీటర్లకు ఒక బేస్ క్యాంప్ను ఏర్పాటు చేసి అక్కడ పూర్తిగా నక్సలీలు దాదాపుగా తుడిచివేసినట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు కర్రెగుట్టలో నక్సల్స్ను పూర్తిగా తుదిమట్టించేందుకు భద్రతా దళగాలు దాదాపు ఇరవై వేల మంది భద్రతా బలగాలు ఈ ఆపరేషన్లో పాల్గొంటున్నట్టు సమాచారం. తాజాగా జరిగిన ఎన్కౌంటర్లో ఇరవై ముప్పై మంది మృతి చెందారు. ఇది సాయంత్రం వరకు ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంటుంది. కొన్ని ఇంజురీస్ కూడా ఉన్నట్టు తెలుస్తుంది. దీ ఈ ఈ ఆపరేషన్పై ఎప్పటికప్పుడు బస్తర్ ఐజీ సుందరరాజన్, అలాగే C R P F I G Rakesh Agarwal, Bastar range Sundararajan, A D G A D G Vivekananda Simha Sinha ఎప్పటికప్పుడు ఈ ఆపరేషన్ను పర్యవేక్షిస్తున్నారు. ఏదేమైనప్పటికీ నక్సలైట్లు ఆయుధాలు వీడి జనజీవన స్రవంతిలో కలవాలని అయితే కోరుకుంటున్నాం.